Hi, hello, నమస్తే. This is Suvarna. Welcome to Suman TV. ఈ రోజు నాతో పాటు స్టూడియోలో ఉన్నారు Medicover women child hospitals child specialist doctor Ravinder Reddy గారు ఉన్నారు. కోవిడ్-19 వచ్చిన తర్వాత అందరూ కూడా చాలా భయానక సిచ్యువేషన్స్ లోకి వెళ్ళిపోయారు, పానిక్ లోకి వెళ్ళిపోతున్నాం, పెద్దవాళ్ళు కూడా భయపడుతూ ఉన్నాం. పిల్లలకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పిల్లల్లో ఈ వైరస్ రాకుండా ఉండాలంటే మనం ఏ విధంగా మన లైఫ్ స్టైల్ ని మార్చుకోవాలి అనే విషయాల్ని ఈ రోజు డాక్టర్ గారితో మాట్లాడి బోల్డ్ అండ్ విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
రవీందర్ రెడ్డి గారు, బేసిక్గా ఏంటంటే ఏ సెక్టార్లో ఉన్నా, ఏ జోన్లో ఉన్నా కూడా మనం ఎంత పరిగెడుతున్నా, ఫోన్ ఆన్ చేస్తుంటే, సోషల్ మీడియా చూస్తుంటే ప్రతి ఒక్కరూ కూడా భయపడే సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. మొన్నటికి మొన్న మనందరూ సేఫ్ అయిపోయాం అని చాలా పీస్ఫుల్గా లైఫ్ని లీడ్ చేస్తుంటే మళ్ళీ ఆ మహమ్మారి వస్తుంది, మరణాలు చూస్తూ ఉన్నాం, కోవిడ్ కేసెస్ పెరుగుతూ ఉన్నాయి అన్ని చోట్ల కూడా, అందరూ భయాందోళన సిచ్యువేషన్స్లోకి వెళ్ళిపోతున్నారు. యాజ్ ఎ డాక్టర్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా స్టార్ట్ చేస్తారు?
మీ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పే ముందు మీకు, సుమన్ టీవీకి, యాజమాన్యానికి thank you. It's చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఇప్పుడు మనకు హాట్ టాపిక్ ఇప్పుడు. బట్ పేరెంట్స్ భయపడొద్దు. ఈ corona ఇన్ఫెక్షన్ మనం రోజు రోజుకు పెరుగుతూ ఉంది, కానీ టాప్ ప్రయారిటీ వాళ్ళు భయపడొద్దు. ఇది రేటు ఎక్కువ పెరుగుతుంది, ట్రాన్స్మిషన్ రేట్ ఎక్కువ ఉంది అని సివియారిటీ ఎక్కువ లేదు. ఇప్పుడు మనం చూస్తూ ఉంటే గత 2 వీక్స్లో చూస్తూ ఉంటే మనకి ఇండియాలో 4000 plus cases, close to 4300 cases ఉన్నాయి. ఎక్కువ నంబర్ పెరుగుతుంది కానీ దాని సివియారిటీ ఆఫ్ the illness ఎక్కువ లేదు. ఇంతకుముందు మనం చూసినట్టు చిన్నపిల్లల పాపులేషన్లో ఇంతకుముందు corona సీజన్లో చాలా తక్కువ మంది పిల్లలు ఎఫెక్ట్ అయ్యారు. ఇప్పుడు కూడా అలాగనే చూస్తున్నాం మనం. సో పేరెంట్స్ ప్యానిక్ కావద్దు, తగు జాగ్రత్తలు మనం తీసుకోవాలి. ఇప్పుడు పిల్లలకు వస్తుందా కోవిడ్ ఇప్పుడు కొత్త ఇప్పుడు ఈ సీజన్లో అంటే ఎస్ వస్తుంది, బట్ చాలా తక్కువ మోతాదులో వస్తున్నది. నంబర్ ఆఫ్ కేసెస్ కూడా చాలా తక్కువ చూస్తున్నాం. పూనాలో చూసాము, గుజరాత్లో చూసాము, కర్ణాటకలో, మహారాష్ట్ర. సో ఉన్నాయి కేసులు ఉన్నాయి పిల్లలలో కూడా, బట్ పేరెంట్స్ ప్యానిక్ కావద్దు.
రవీందర్ రెడ్డి గారు, అంటే ఉమెన్స్ అలాగే కిడ్స్ స్పెషలిస్ట్గా ఇంతకు ముందు వచ్చిన వేరియంట్స్ పిల్లల మీద ప్రభావం అంతగా చూపించలేదు. ప్రతి ఒక్క డాక్టర్, సర్జన్, పేరెంట్స్ అందరూ కూడా ఏంటంటే పిల్లలకి రాదు, పెద్దవాళ్ళకి వస్తుంది అని ఒక ఇదిలో ఉన్నారు. బట్ మీరు ఇప్పుడు చెప్తుంటే భయం వేస్తుంది. అసలు పిల్లల్లో కూడా అంటే మైన్యూర్గా, మేజర్గా కాదు, మైన్యూర్గా symptoms చూస్తూ ఉన్నాము, కొంచెం కొంచెంగా కేసులు నమోదవుతున్నాయి అని చెప్పారు. ఫస్ట్ మీ దగ్గరికి ఫస్ట్ క్లయింట్స్ వస్తున్నప్పుడు మీరు గుర్తించినటువంటి పిల్లల్లో లక్షణాలు ఏంటి, అంటే ఇలాంటి జాగ్రత్తలు చెప్పడం వల్ల వాళ్ళ పిల్లలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి పిల్లల విషయంలో అనేది తల్లిదండ్రులకు ఒక అవగాహన ఉంటుంది.
ముఖ్యంగా నేను పీడియాట్రిషియన్ని, పీడియాట్రిక్స్కు సంబంధించింది నేను చెప్తాను. పిల్లలు మా దగ్గరికి వచ్చినప్పుడు ఒకటి మనం మర్చిపోవద్దండి, corona మన లైఫ్లో ఉంటుంది, జర్నీ చేస్తుంది. కామన్ వైరస్ ఇన్ఫెక్షన్స్ లాగా మనం కరోనాని కన్సిడర్ చేయాలి. కాకపోతే కొన్ని కొన్ని జాగ్రత్తలు corona ఇన్ఫెక్షన్కి ఎక్కువ తీసుకోవాలి. ప్రతి రైనీ సీజన్, ప్రతి వెదర్ చల్లగా ఉన్నప్పుడు మనకు వైరస్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. దాంతో corona కూడా వస్తుంది అనుకొని మనము లైఫ్లో అలా ప్రిపేర్ కావాలి. ఏ ఏ symptoms పిల్లలలో వస్తాయంటే కాఫ్, కోల్డ్, ఫీవర్, కొంతమందికి సోర్ త్రోట్, వాళ్ళు చెప్పగలిగే స్థితిలో ఉంటే పిల్లలు, కొంచెం పెద్ద పిల్లలు గొంతు నొప్పి అని చెప్పగలుగుతారు. కొంతమందికి బాడీ పెయిన్స్, ఇవి అన్ని వైరస్ ఇన్ఫెక్షన్కి symptoms కూడా ఉంటాయి. కామన్ మేము రోజు virus infections Medicover women and హాస్పిటల్స్లో ఎవ్రీడే చూస్తూ ఉంటాం పిల్లల్ని, చాలా మందిని కాఫ్, కోల్డ్, ఫీవర్. బట్ చూస్తే ఈ పర్టికులర్ చైల్డ్కి నార్మల్ వైరస్ ఇన్ఫెక్షన్, ఈ పర్టికులర్ చైల్డ్కి కరోనాని ఎవరు చెప్పలేరు until we do the test. RTPCR test కానీ ర్యాపిడ్ యాంటీజెన్ టెస్ట్ కానీ చేయాలి. అది ఎప్పుడు చేయాలి? అన్ని వైరస్ ఇన్ఫెక్షన్స్కు యాజ్ ఆఫ్ now మనం చేస్తలేము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా రెగ్యులేషన్ గైడ్లైన్స్ ఇంకా మనకు రాలేదు. బట్ 2-3 డేస్ అలాగనే ఫీవర్ కన్సిస్టెంట్గా ఉంటే చేయాలి. ఆర్ సీరియస్ ఇల్నెస్ ప్రజెంటేషన్ సీరియస్గా ఉంటే చైల్డ్ మనం చేస్తే బాగుంటుంది corona టెస్ట్.
సో పిల్లలులో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మన ఇక్కడ చూస్తుంటే పేరెంట్స్ ముఖ్యంగా ఇప్పుడు వాళ్ళకి చిన్న పిల్లల నుంచి కొంచెం అంటే ఒక ఫిఫ్త్, ఒక 5 ఏళ్ళు వచ్చే వరకు పిల్లల్లో చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి. మీరు ఇప్పుడు గుర్తించినటువంటి లక్షణాలు ఏ ఏజ్ లో ఉన్న పిల్లలకి ఎక్కువగా వచ్చిన symptoms కనిపించినాయి డాక్టర్ గారు?
అంటే ఇప్పుడు మనం మొత్తం ఇప్పుడు టూ ఎర్లీ అండి. మనం చూసినామే 4000 కేసెస్ ఇన్ ఇండియా, 4300. బట్ ప్రీవియస్గా చూసుకుంటే మనము ప్రతి 100 కేసులు మనం corona చూస్తే ఇద్దరికి పిల్లలకు ఉండే, ఇద్దరు ముగ్గురికి పిల్లలకు ఉండే. సో పిల్లలకి పర్సంటేజ్ చాలా తక్కువ ఉంది. ఇప్పుడు కూడా అలాగనే ఉంటుంది అనుకుందాం. లక్షణాలు సేమ్ వాళ్ళకి, లక్షణాలు మనకు ఏవైతే లాస్ట్ టైం ఉండనో ఈసారి కూడా అవే చూస్తున్నాం. Fever, cough, cold. జాగ్రత్తలు తీసుకోవాలి మనం పేరెంట్స్. ఇప్పుడు ఎస్పెషల్లీ మీరు చెప్పినట్టు చిన్నపిల్లలు జాగ్రత్తలు ఇప్పుడు మాస్క్ పెట్టుకోలేరు. లెస్ దెన్ 2 years recommend చేయలేము వాళ్ళకి మాస్క్ పెట్టుకోమని. లోయెస్ట్ 3 months old పాపకు వచ్చింది పూణేలో, లక్కీగా పాప డిశ్చార్జ్ అయిపోయింది. సో ఫార్ ఈ సీజన్లో 3 నెలల పాపని చూసాము. బట్ తగు జాగ్రత్తలు ఏవేవి, మోర్ దెన్ 2 years ఉంటే మాస్క్ పెట్టుకోవడం, పేరెంట్స్ ఫస్ట్ పెట్టుకోవడం. పేరెంట్స్ని ఎవరైనా పిల్లలు వాళ్ళ రోల్ మోడల్స్ ఎవరు అంటే పేరెంట్సే, ఇలా పేరెంట్స్ వైపే చూస్తూ ఉంటారు. సో ఫస్ట్ పేరెంట్స్ పెట్టుకోవాలి. బయటకు వెళ్ళినప్పుడు డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. 6 meters, 6 feet distance maintain చేయాలి. And hand washing or sanitization, ఈ మూడు minimum. 6 feet distance, wearing mask and hand sanitization, ఈ మూడు ప్రికాషన్స్ తీసుకోవాలి.
సో పెద్దవాళ్ళలో కూడా మనం కేసెస్ చూస్తున్నాము, అందరూ భయపడే సిచ్యువేషన్స్ లో కనిపిస్తూ ఉన్నారు. ఇంతకు ముందు వచ్చిన వేరియంట్కి ఇప్పుడు వేరియంట్కి ఏమైనా పానిక్ అవ్వాల్సిన సిచ్యువేషన్స్ ఉన్నాయంటారా? యాజ్ ఎ డాక్టర్ గా ఏం చెప్తారు?
పానిక్ కావద్దు. ఇప్పుడు మనం ఏవైతే మనం డెత్ రేట్స్ చూస్తున్నాం ఇండియాలో around close to 30, unfortunately people we lost people అండి, క్లోజ్ టు 30 ఈ సీజన్లో.
బట్ చాలా మంది ఎగ్జిస్టింగ్ ఇల్నెస్, మెడికల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళే మనము చనిపోవడం చూసాము. వేరియంట్స్ ఇప్పుడు మనము ఇది మనకు 22-23లో ఒమిక్రాన్ స్టార్ట్ అయింది, ఒమిక్రాన్ వేరియంట్. ఇప్పుడు మనం చూసే వేరియంట్స్ అన్నీ దానికి సంబంధించిన ఆ సబ్ వేరియంటే.
ఇంటర్లింక్స్.
మనం తెలుగులో కరెక్ట్ అర్థమయ్యేటట్టు చెప్పాలంటే 30 తరాలు వచ్చినాయి ఇప్పుడు ఆ ఒమిక్రాన్ నుంచి, ఇది 31 తరం. ఇప్పుడు ఏమేమి ఉన్నాయి మనకు కనపడేటి ఇండియాలో వేరియంట్స్? 3 వేరియంట్స్ ముఖ్యంగా ఉన్నాయి. JN.1, దాని వేరియంట్స్ NB 1.8.1 అని, ఇంకోటి LF7 అని. సో ఇవి మూడు ముఖ్యంగా మనం ఈసారి ఇండియాలో చూస్తున్నాం. బట్ సివియారిటీ లేదు, మనం ప్యానిక్ కావద్దు. అడల్ట్స్ కానీ పిల్లలు కానీ పేరెంట్స్ కానీ ప్యానిక్ కావద్దు. ట్రాన్స్మిషన్ ఎక్కువ ఉంది కానీ సివియారిటీ ఎక్కువ లేదు సోఫార్ మనం చూసిన ఈ 2-3 వీక్స్లో.
చాలా వరకు వినిపిస్తున్న మాట ఏంటంటే, ఎప్పుడైతే వ్యాక్సినేషన్ తీసుకున్నారో ఫస్ట్ సెకండ్ సిచ్యువేషన్స్లో వ్యాక్సినేషన్ తీసుకున్న వాళ్ళకి వాళ్ళ బాడీలో చాలా చేంజెస్ వస్తున్నాయని చెప్తున్నారు. అంటే కొంతమందికి హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అయినాయి వాటి వల్ల అని అంటున్నారు. దాన్ని ఎంతవరకు బిలీవ్ చేయొచ్చు?
అదే అంటే కన్ఫర్మ్గా చెప్పలేమండి, వ్యాక్సిన్ రిలేటెడ్ ఇల్నెస్ అని కన్ఫర్మ్గా చెప్పలేము. దానికి ఇంకా స్టడీస్ చాలా చేయవలసి వస్తుంది. Because corona మనం వ్యాక్సిన్ తీసుకొని 3-4 ఇయర్స్ అవుతుంది. సో లాంగ్ టర్మ్ స్టడీస్ చేయవలసి వస్తుంది. ఇప్పుడు అలా మనం కామెంట్ చేయలేము ఇంత ఎర్లీగా. బట్ పిల్లలలో మేము చూసిన మేజర్ కాంప్లికేషన్స్ అయితే ఎక్కడ మేము చూడలేదు. మా మెడికవర్ విమెన్ అండ్ చైల్డ్ హాస్పిటల్స్లో కూడా చాలా వ్యాక్సిన్స్ ఇచ్చాం పోయిన సీజన్లో. మేజర్ కాంప్లికేషన్స్ మేము ఏం చూడలేదు. చూసిందల్లా లిటిల్ పెయిన్ ఇంజెక్షన్ సైట్లో, then fever కొంతమందికి, అది పారాసెటమాల్ కాల్పోల్ ఇస్తే అది కూడా మనకు పిల్లలకి హెల్ప్ చేసాం.
సో బేసిక్గా covid-19 లక్షణాలు పిల్లల్లో ఒకలా ఉంటాయి, పెద్దల్లో ఒకలా ఉంటాయి. వీళ్ళిద్దరికీ ఏ విధమైన symptoms ఉంటాయి? భిన్నంగా చెప్పాలంటే ఏం చెప్తారు లక్షణాల గురించి?
లక్షణాలు ఇద్దరికి సేమ్ ఉంటాయండి, పెద్దోళ్ళకి పిల్లలకి సేమ్ ఉంటాయి. ఇప్పుడు medical problems, pre existing medical problems ఉంటే అది వేరు. But standard healthy adult and పిల్లలకి symptoms సేమ్ symptoms. ఇంతకుముందు చెప్పినట్టు కాఫ్, కోల్డ్, ఫీవర్, కొంతమందికి థ్రోట్ పెయిన్ రావచ్చు, కొంతమందికి వీక్నెస్ ఉండొచ్చు, కొంతమందికి వామిటింగ్, డయేరియా రావచ్చు, కొంతమందికి smell disturbances or taste disturbance ఉండొచ్చు. బట్ కామన్గా వచ్చే symptoms cough, cold, fever, sore throat.
So ఎక్కువగా ఏంటంటే చిన్నపిల్లల విషయంలో భయపడుతుంటారు తల్లిదండ్రులు. జ్వరము, దగ్గు కాకుండా ఇంకేదైనా symptoms గుర్తించి పిల్లల్లో ఈ వేరియంట్ ఉంది అని గుర్తించడానికి తల్లిదండ్రులకి ఏమైనా సూచనలు, సలహాలు ఇస్తారు?
ఈ వేరియంట్కి ముఖ్యంగా స్పెసిఫిక్ symptoms ప్రత్యేకంగా ఏం చూడలేదండి ఈ 2-3 వీక్స్లో. బట్ పిల్లలు, పేరెంట్స్ ఎప్పుడు డాక్టర్ని చూడాలి, ఎప్పుడు మనకు కొంచెం తగు జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఫీవర్ మోర్ దెన్ 2 days ఉన్నప్పుడు, Are persistent vomiting, లేకపోతే చాలా లూజ్ మోషన్స్ వస్తున్నాయి, severe stomach pain or breathing problems, or పిల్లలు ఫీవర్ తగ్గినప్పుడు బెడ్ మీద పడుకొని లేస్తలేరు, చాలా వీక్గా ఉన్నారు, ఏం తింటలేరు, food refusal or feed refusal ఉన్నప్పుడు డాక్టర్ని చూస్తే మంచిది.
మళ్ళీ స్కూల్స్ ఓపెన్ అయిపోతున్నాయి, పిల్లలు స్కూల్స్కి వెళ్ళడం జరుగుతుంది. సో ఆ క్రౌడ్లో కూడా కొన్ని కొన్ని అటాక్ అవుతూ ఉంటాయి. మాస్క్ యొక్క ప్రాధాన్యత మళ్ళీ మనం మాట్లాడుకోవాలని చెప్పాలి. మీరేం చెప్తారు డాక్టర్?
ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. Because ఇప్పుడు 2-3 వీక్స్లో, లెస్ దెన్ 2 వీక్స్లో మనం పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోతారు. సో వర్షాకాలంలో నార్మల్గా వైరస్ ఇన్ఫెక్షన్స్ కూడా పెరుగుతాయి స్కూల్స్ ఓపెన్ అయినప్పుడు. దానికి తోడు ఇప్పుడు మనకు corona వచ్చింది. సో పేరెంట్స్ 2 థింగ్స్ ఇక్కడ, పేరెంట్స్ తీసుకునే జాగ్రత్తలు, స్కూల్ యాజమాన్యం తీసుకునే జాగ్రత్తలు. పేరెంట్స్ ఏమో కాఫ్, కోల్డ్, ఫీవర్ ఉన్న పిల్లల్ని పంపకపోతేనే మంచిది స్కూల్కి.
Not only variants are వైరస్లు ఇవన్నీ పక్కన పెడితే మనం స్ట్రాంగ్గా ఉండాలంటే ఇమ్యూనిటీ లెవెల్స్ పెంచుకోవాలి అని చెప్తుంటారు. ప్రధానంగా ఏంటంటే మన లైఫ్ స్టైల్, ఆహారపు అలవాట్లు, అలాంటి వాటి మీద మనం ఎక్కువగా శ్రద్ధ అనేది చూపించట్లే. ఈ మధ్యకాలంలో ఎక్కువగా జంక్ ఫుడ్డే తీసుకుంటూ ఉన్నాం. ప్రధానంగా ఇలాంటి వేరియంట్స్ వస్తున్న టైంలో మనం ఎలాంటి పోషక ఆహార విలువలు పాటించాలంటారు? అలాగే విటమిన్ సికి సంబంధించి ఎటువంటి ఫుడ్ని మనం మన లైఫ్ స్టైల్లో యాడ్ చేసుకుంటే మనం ఇంకా మంచిగా ఇమ్యూనిటీని బూస్ట్ చేసుకోగలుగుతామంటారు?
ఒక విటమిన్ సి ఫ్రూట్స్లో ఎక్కువ ఉంటుందండి. ఆల్ విటమిన్స్ రిచ్ ఫ్రూట్స్లో ఎక్కువ ఉంటాయి, particularly vitamin C, citrus fruits. And balance diet. మనము ఇమ్యూనిటీ పెంచుకోవటానికి ఫస్ట్ మనం హెల్తీగా ఉండాలంటే కంప్లీట్గా బ్యాలెన్స్ డైట్ తినాలి. సో జస్ట్ ఇప్పుడు మీరు అన్నట్టు జంక్ ఫుడ్ తింటే it's not healthy habit. Balance diet, lot of fruits, lot of vegetables, liquid diet ఎక్కువ తాగాలి. Fruit juice, home made fruit juice or liquids. Then eggs తినేవాళ్ళు ఎగ్స్, నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్. కంప్లీట్గా బ్యాలెన్స్డ్ ఉండాలి. ఒకటే ఒకటే ఫోకస్ చేయలేము. కంప్లీట్గా బ్యాలెన్స్గా ఉంటే దానికి ఈక్వల్గా ఏ మెడిసిన్ లేదండి. The food is the top priority మన ఇమ్యూనిటీ పెంచడానికి.
వ్యాక్సినేషన్ అన్నప్పుడు పిల్లలకి కూడా వ్యాక్సినేషన్ వేయించవచ్చా అన్న సందేహం ఉంటుంది. ఒకవేళ వ్యాక్సినేషన్ వేయిస్తే పిల్లలకి వేసే క్రమంలో ఆ పద్ధతులు ఏంటి తెలుసుకోవాలని చాలా మందికి ఉంటుంది. మీరేం సజెస్ట్ చేస్తారు?
మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రెగ్యులేషన్స్ ప్రకారం మన ఇండియాలో as of now current guidelines ప్రకారము 12 years పైన ఉన్న పిల్లలకి మనం కోవిడ్ వ్యాక్సిన్ ఇవ్వచ్చు. Covid vaccine 12 years to 15 years ఒక టైప్ ఆఫ్ కోవిడ్ వ్యాక్సిన్ ఉంది, అండ్ 15 ఇయర్స్కి తర్వాత వాళ్ళకు వేరే టైప్ కోవిడ్ వ్యాక్సిన్ ఉంది. సో తీసుకునే జాగ్రత్తలు ఆ రోజు ఒకవేళ వాళ్ళ పిల్లలకి పేరెంట్స్ వ్యాక్సిన్ ఇప్పిద్దామని అనుకునే రోజు వాళ్ళు బ్రేక్ఫాస్ట్ ఆర్ లంచ్ చేపించిన తర్వాతనే వాళ్ళు హాస్పిటల్ వెళ్ళాలి. ఇంట్లో పారాసెటమాల్ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత హాస్పిటల్ కొంచెంసేపు ఉండాలి. నేను వచ్చిన తర్వాత పెయిన్ ఆర్ ఫీవర్ ఉంటే పారాసెటమాల్ ఇవ్వాలి.
సో ఇప్పుడు పిల్లల్లో వ్యాక్సినేషన్ అంటే సారీ, పిల్లల్లో వైరస్ సంబంధించి లక్షణాలు కనిపిస్తున్నాయి అనుకోండి. సో ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది వైరస్ అటాక్ అయింది పిల్లలకని. సో వాళ్ళు ఇంట్లో ఉండి జాగ్రత్తలు తీసుకోవాలి. ఆహారపు అలవాట్లు కావచ్చు, వాళ్ళు ఉండేటువంటి పద్ధతులు కావచ్చు. తల్లిదండ్రులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఒకవేళ వైరస్ అంటే ఏ వైరస్ అయినా అండ్ ప్రత్యేకంగా కోవిడ్ వాళ్ళకి ఏదైనా అలా symptoms అనిపిస్తే ఇంట్లో పెద్దవాళ్ళ నుంచి వాళ్ళు దూరం ఉండాలండి. గ్రాండ్ పేరెంట్స్ నుంచి వాళ్ళు దూరం ఉండాలి. Because grand parents వాళ్ళు మోర్ దెన్ 65 ఇయర్స్ వాళ్ళు ఇంట్లో ఉంటే వాళ్ళకి రిస్క్ ఎక్కువ ఉంటుంది. సింపుల్ వైరస్ ఇన్ఫెక్షన్ అయినా ఇన్ఫ్లుయెంజా చూస్తున్నాం అక్కడక్కడ ఈ సీజన్లో. So simple influenza virus infection కూడా వాళ్ళకి సీరియస్ కావచ్చు. అండ్ corona వస్తే అండర్లయింగ్ మెడికల్ ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళకి సీరియస్ కావచ్చు. సో పేరెంట్స్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఈ symptoms ఉన్న పిల్లలు పెద్దవాళ్ళ దగ్గరికి పోకపోవడం, కొంచెం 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 ఎక్కువ సార్లు తినిపించడం, ఆర్ బాగానే తింటే తినిపించడము, లేకపోతే వాళ్ళు తినలేకపోతే కొంచెం కొంచెం ఎక్కువ సార్లు మంచి food, healthy food, fruits, vegetables ఇంతకుముందు చెప్పినట్టు, అండ్ సిమ్టమ్ కంట్రోల్, పారాసిటమాల్, కాఫ్కి కాఫ్ సిరప్, ఫీవర్కి పారాసిటమాల్.
సో ప్రధానంగా ఏంటంటే ఈ మధ్య కాలంలో పిల్లల్లో MISC అది కనిపిస్తూ ఉంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి ఎలా మనం జాగ్రత్తలు తీసుకోవాలంటారు? దాని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చాలా మందికి కూడా తెలియదు MISC అంటే ఏంటనేది.
MISC అంటే multi system inflammatory syndrome in children. అది అందరికీ corona ఇన్ఫెక్షన్ వచ్చిన వాళ్ళందరికీ వస్తుందని కాదు, చాలా తక్కువ మోతాదులో చూసాం ఇంతకుముందు corona సీజన్లో. మనకు 100 మంది పిల్లలు కరోనాతో ఉంటే 1 to 5% of paediatric పాపులేషన్లో అది చూసాం. 1 to 5% of paediatric population with covid disease. Covid infection వచ్చిన వాళ్ళకన్నా చూసాము, ఆర్ covid ఇన్ఫెక్షన్ ఎవరైనా ఇంట్లో కాంటాక్ట్ ఉన్న పిల్లల కన్నా చూసాం. ఇది మనం వాళ్ళ symptoms ఆ ఇన్ఫెక్షన్ తర్వాత 2 months లోపు ఆర్ కాంటాక్ట్ corona పేషెంట్తో కాంటాక్ట్ అయిన 2 months లోపు వాళ్ళకి symptoms వచ్చినాయి. అదంటే ఇన్వాల్వ్డ్ వేరియస్ symptoms ఇన్వాల్వ్డ్ అయ్యాయి దాంట్లో, అందుకు మల్టీ సిస్టమ్ డిసీజ్ అన్నారు దాన్ని. ఏమేం symptoms వస్తాయి వాళ్ళకు? Fever, long lasting fever, more than 5 days fever, skin మీద ర్యాష్ రావడం, కళ్ళు రెడ్గా కావడం, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ రావడం, పర్సిస్టెంట్గా వామిటింగ్, సివియర్ స్టమక్ పెయిన్ రావడం, లేకపోతే లూజ్ మోషన్స్, వీక్నెస్, అలా చాలా చాలా symptoms ఇన్వాల్వ్ అయినాయి కాబట్టి మల్టీ సిస్టమ్ ఇన్ఫ్లమేటరీ సిండ్రోమ్. అటువంటి పేషెంట్స్ని మేము అడ్మిట్ చేసి హాస్పిటల్ అడ్మిషన్ అవసరం పడుతుంది. అటువంటి వాళ్ళకి కొన్ని టెస్టులు చేస్తాం, కన్ఫర్మ్ చేసుకొని then treatment ఇస్తాం వాళ్ళకి. కానీ చాలా తక్కువ పర్సంటేజ్, పేరెంట్స్ ప్యానిక్ కావద్దు, ఇది చాలా తక్కువ పర్సంటేజ్ ఆఫ్ కోవిడ్ పేషెంట్స్ చూసాం.
covid-19 నిరోధించడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? మీరు పిల్లలకు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, పబ్లిక్ కావచ్చు, సలహాలు సూచనలు అంటే ఏం చెప్తారు?
covid-19 నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, కోవిడ్-19కి ఈగో చాలా ఎక్కువ, మనం పిలువంది మన ఇంటికి రాదు. సో మనం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. Precautions are always better. మనం ఎంత ప్రికాషన్స్ తీసుకుంటే అంత డిఫెన్స్ చేసుకోగలుగుతాం మనం. ఏవేవి ప్రికాషన్స్? వేరింగ్ the mask, గ్యాదరింగ్స్లో పోకపోవడము, పోయిన మాస్క్ డిస్టెన్స్ మెయింటైన్ చేయడము 6 ఫీట్ అండ్ రెగ్యులర్గా హ్యాండ్ శానిటైజ్ చేసి ఆర్ హ్యాండ్ వాషింగ్ చేసుకోవడం.
ఫైనల్గా ఈ మహమ్మారి నుంచి బయటపడాలని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ఇచ్చే సలహాలు సూచనలు ఏమైనా ఉన్నాయా?
సలహాలు సూచనలు పేరెంట్స్ కానీ పెద్దోళ్ళు కానీ పానిక్ కావద్దు. అండ్ కోవిడ్ అప్రోప్రియేట్ బిహేవియర్ మనం పాటిస్తే, వేరింగ్ మాస్క్, డిస్టెన్స్ మెయింటైన్ చేయడం, హ్యాండ్ వాషింగ్ అండ్ శానిటైజింగ్ చేసుకుంటే, ఇవి మూడు మనం చూసుకొని ముందుకెళ్తే మనము కోవిడ్ నుంచి తప్పించుకోవచ్చు.
Thank you so much doctor, such a lovely information.
Thank you అండి.
బేసిక్గా ఎక్కడికి వెళ్ళినా కూడా దీని గురించి అందరూ భయపడుతున్నారు. పెద్దవాళ్ళం ఎలాగోలా మేనేజ్ చేస్తాం, బట్ చిన్న పిల్లల్లో ఏంటంటే ఈ వేరియంట్ గుర్తించడం చాలా కష్టం తల్లిదండ్రులకు కూడా. అండ్ నెక్స్ట్ క్లైమేట్ కూడా చేంజ్ అవుతుంది, స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ వైరస్ నుంచి ప్రతి ఒక్కరిని కాపాడడానికి.
అవును.
సో ఈ వీడియోతో చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much once again. ఇది వాళ్ళ special video. This is Suvarna signing off.